హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా హెల్తీగా ఒక మంచి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో మంచి కర్రీ ఒకటి చేస్తున్నాను, తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కర్రీ ఏంటంటే కాల్షియం రిచ్, ఐరన్ రిచ్, అలాగే టేస్టీ టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ ఏం కర్రీ అంటే ఇది బీరకాయలో పాలు పోసండి అండి. పాలు అస్సలు విరిగిపోకుండా క్రీమీగా రా రావాలంటే కనుక ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఆయిల్ వే వేసేసుకుని ప్యాన్లో వేడెక్కిన తర్వాత దానిలోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేయించు వేసి వేయించుకోవాలండి. తర్వాత దాన్ని ఇంకో బర్నర్ మీదకి షిఫ్ట్ చేశాను. దీనిలోకి కొన్ని నువ్వులు వేసుకుని అవి వేయించుతున్నానండి. వేయించి పక్కన పెట్టేశాను. చూడండి, దీనిలోకి మన ఉల్లిపాయలు అవి వేగుతున్నాయి కదా, దానిలో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని చక్కగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఉల్లిపాయలు మూడొంతుల వరకు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకోండి. బీరకాయలో మంచి ఐరన్ ఉంటుందండి. అలాగే మనం పాలు పోసి నువ్వుల పొడి వేసి వండామంటే చాలా మంచి కాల్షియం అండి. ఇది బాలింతలకు కూడా మనం పెట్టొచ్చు. పాలు సరిపోని వాళ్ళకి ఇలా కనుక వండి పెట్టారంటే పాలు చక్కగా పుష్కలంగా వస్తాయి చంటి పిల్లలకి. మీకు నువ్వుల పొడి ప్లేస్లో తెలగపిండి అయినా కూడా ఇలాగే వేసుకోవచ్చండి. తెలగపిండి మన పౌడర్ రూపంలో దొరుకుతుంది, అది తెచ్చుకుని దీనిలో వేసేసి వండి చక్కగా చంటి బిడ్డలు ఉన్న తల్లికి చేసుకుని తింటే చాలా మంచిదండి. చూడండి, బీరకాయ ముక్కలు ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత దానిలో ఉన్న వాటర్ అంతా కొంచెం ఎగిరిపోయిన తర్వాత దానిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర పొడి అన్నీ వేసేసుకోవాలండి. జీలకర్ర పొడి కూడా చాలా మంచిది డైజెషన్కి. చూడండి, ఇలా ఆయిల్ కొంచెం పైకి వస్తున్నప్పుడు దానిలోకి ముక్కలు అన్నీ మునిగే వరకు మనకు పాలు పోసుకోవాలి. పాలు పోసుకుని చక్కగా ఇలా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టొద్దండి. మూత పెడితే పాలు విరిగిపోతాయి. మన క్రీమీ క్రీమీగా లేకుండా వాటర్ వాటర్గా మన ఇట్లా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది అనమాట. అందుకని మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించు ఉడకబెట్టుకోండి. దీనిలోకి ఒక స్పూన్ నువ్వుల పొడి అయితే వేసాను. నువ్వుల పొడి వేసి కొంచెం సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా వేసానండి. చక్కగా ఇవన్నీ కూడా చక్కగా క్రీమీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మూత పెట్టకుండా ఇలాగే ఉడికించుకోండి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండి బీరకాయ పాలకూర రెడీ అయిందండి. అలాగే నేను బాదం పాలు కూడా చేశానండి. బయట నుంచి బాదం పాలు తెచ్చుకోకుండా నేను ఇంట్లోనే బాదం పాలు చేశాను. పాలు మరిగిన తర్వాత దానిలో షుగర్ వేసుకుని కొంచెం బాగా ఒక పది నిమిషాలు పాటు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత దానిలోకి నానబెట్టిన బాదం పప్పులు, అలాగే ఒక ఐదు ఆరు జీడిపప్పులు, ఒక పది పిస్తా పప్పులు వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని దానిలో వేసేసి బాగా ఐదారు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండి బాదం పాలు రెడీ అయ్యాయి. నేను ఎప్పుడు ఇంట్లోనే చేస్తానండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.